పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరులారా, తపస్సు కాలంలో పవిత్ర వారములోని పవిత్ర గురువారము వాక్య ధ్యానాంశానికి మీ అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. యోహాను శుభవార్త 13వ అధ్యాయము 15వ వాక్యం. నేను చేసినట్లు మీరును చేయవలనని మీకు ఒక ఆదర్శమును ఇచ్చితిని. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరులారా, ఈనాడు మనందరికీ ఎంతో శుభదినం మరియు శుభతరుణం. ఈనాటి పఠనాల ద్వారా మనము అనేక విషయాలని ధ్యానించుకుంటూ ఉన్నాం. ఈనాడు పవిత్ర వారములో గురువారములోనికి అడుగు పెడుతూ ఉన్నాం. దీనినే ప్రభువు కడరా భోజన సంస్మరణమని కొనియాడుతూ ఉంటాం. తపస్సు కాల చివరి గడియలో అడుగుపెట్టిన మనం ఈ 3 రోజులు బహుశ్రద్ధగా క్రీస్తు పాటులను, మరణమును, పునరుత్థానమును ధ్యానించబోతూ ఉన్నాం. క్రీస్తు ప్రభువు తన పాస్కా పరమరహస్యం ద్వారా మరణమును జయించి మన జీవితాన్ని నిలబెట్టాడు. తన నమ్మిన వారికి రక్షణ దయచేస్తూ తన తండ్రికి మహిమ చేకూర్చాడు. కాబట్టి పునీత పౌలు గారు చెప్పినట్లుగా గలతీ పత్రికలో 6వ అధ్యాయము 14లో మన ప్రభువగు యేసుక్రీస్తు ద్వారా సిలువ యందే మనము గర్వించాలి. ఆయనయే మన రక్షణము, జీవము, ఉత్థానము. ఆయన ద్వారానే విముక్తి, స్వేచ్ఛ, రక్షణ లభిస్తుందని విశ్వసించాలి. ప్రియమైనటువంటి దైవ ప్రజలారా, ఈ గడియ సమీపించింది అని గ్రహించి యేసు తన శిష్యులతో సమయాన్ని గడుపుతూ చివరిసారిగా వారితో భుజిస్తూ తాను వారికి చెప్పవలసిన ముఖ్య విషయాలను చెప్పడం మనం చూడబోతూ ఉన్నాం. తాను వెళ్ళిపోతున్నానని తనకు తెలుసు. కాబట్టి తన శిష్యులు తన ఆనవాళ్లు ఎల్లప్పుడూ మనతో ఉంటాయని తలంచి తన జ్ఞాపకాలని తన శిష్యులకు ఇవ్వాలని నిర్ణయించుకోవడం ఈనాటి ప్రత్యేకత. వాటిలో ముఖ్యముగా 3 అంశాలు చూస్తున్నాం. అవి దివ్య సత్ప్రసాద స్థాపన, గురుత్వ స్థాపన, నూతన ప్రేమ ఆజ్ఞ. మొట్టమొదటిగా సత్ప్రసాదం. ఇది ఒక అద్భుతమైన దివ్య సంస్కారం. ప్రభు మనలను విడవలేక, విడిచిపోలేక ఎల్లప్పుడూ మనలోనే నివాసం చేయాలని తలంచి సర్వదా సర్వ అవస్థలయందు జనులు తనను స్మరించులాగున ఈ దివ్య సంస్కారాన్ని తన జ్ఞాపకార్థంగా మనకు అనుగ్రహించాడు. ప్రతి దినము మనము దివ్య సత్ప్రసాద ప్రభువుని దర్శించాలి. ఆయనలో సహవాసం చేస్తూ ఆయనతో జీవించాలని ప్రభు కోరిక. ఇక రెండవది గురుత్వ స్థాపన. దివ్య ప్రసాదం ద్వారా ప్రభు మనలో నివాసం చేయాలంటే ఆయనకు మనకు మధ్యవర్తులుగా దేవునికి బలులు కానుకలు సమర్పించేందుకు మన తరపున విజ్ఞాపనలు చేయడానికి యాజకులను ఎన్నుకున్నాడు. వారు ఆయన ప్రతినిధులుగా, ప్రియమైన వారిగా ప్రతి పనిని బాధ్యతగా నిర్వహిస్తారు. వారినే గురువులు, అభిషక్తులు అంటుంటాం. కావున ప్రతి క్రైస్తవుడు కూడా ఈరోజు గురువుల కోసం ప్రార్థన చేయాలి. ఇక మూడవది నూతన ఆజ్ఞ. నేను ప్రేమించినట్లే మీరును ఒకరినొకరు ప్రేమించుకొనుడు. ప్రభు నిస్వార్థంగా ప్రతి ఒక్కరిని ప్రేమించి ఆదరించాడు. ఒక సేవకుడుగా శిష్యుల పాదాలు కడిగి వినయాత్ముడుగా జీవించాడు. అదే రీతిగా ప్రతి క్రైస్తవుడు క్రీస్తుని పోలి వినయంతో, విధేయతతో, సోదర ప్రేమ కలిగి జీవించాలి. ఇదే ప్రభు యొక్క శిష్యుల ప్రత్యేక జీవితం. కనుక ఈ మూడు విషయాలని మన జ్ఞాపకం చేసుకుంటూ ఈ పవిత్ర గురువారంలో ఇంకా మన భక్తి అధికమవుతూ ఉండగా, ఆ క్రీస్తు ప్రభు యొక్క శ్రమలని మనం ధ్యానిస్తూ ఉండగా మనందరం కూడా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో బలపడుదాం. దేవుని యొక్క వాక్యాన్ని ఎక్కువగా చదివి ధ్యానించి ఈ పవిత్ర గురువారము నుండి మరింతగా ప్రార్థనలో గడపడానికి ప్రయత్నం చేద్దాం. అటువంటి కృప మనందరికీ ప్రభు దయచేయునుగాక. ఆమేన్. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. త్రిత్విక సర్వేశ్వరుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్. God bless you all.